హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మటన్ బిర్యానీ అండి. మా నెల్లూరు స్టైల్లో మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పండగలప్పుడు కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు కానీ ఇలా సింపుల్గా మటన్ బిర్యానీ చేసుకున్నామంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్లయితే ముందుగా నేను ఇక్కడ అరకిలో మటన్ని నీట్గా కడిగి మ్యారినేట్ అయితే చేసి పెట్టేశాను. ఇలా మ్యారినేట్ చేసుకుని చేసుకున్నామంటే మటన్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్, కొన్ని పుదీనా ఆకులు, అలాగే కొద్దిగా పెరుగును కూడా వేసి మటన్ ముక్కలకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని తర్వాత బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని కుక్కర్లోకి తీసుకొని కొన్ని వాటర్ని పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇలా కుక్కర్లో మటన్ని ఉడికించి బిర్యానీ చేసుకుంటే మటన్ అనేది బాగా ఉడుకుతుంది, బిర్యానీ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ అయినా తీసుకోవచ్చు. అయితే బాస్మతి రైస్ అయితే మనం దేంతో తీసుకుంటామో దాంతో వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిల్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు నానితే సరిపోతుందండి రైస్, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. చూడండి, ఇంకో పక్క మటన్ కూడా విజిల్స్ వచ్చేసాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మటన్లోంచి వాటర్ వస్తాయండి చూడండి. మనం కొద్దిగా వాటర్ పోసాం కదా, మటన్లోంచి ఇన్ని వాటర్ వచ్చాయన్నమాట. ఈ వాటర్తో కొలతకు సంబంధం లేదండి. మళ్ళీ మనము మటన్ని కుక్ చేస్తాం కదా, అప్పుడు ఈ వాటర్ అంతా కూడా గ్రేవీ లాగా అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఈ మటన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బిర్యానీ చేసుకోవడానికి మందంగా ఉండి వెడల్పుగా ఉండే ఒక గిన్నెను పెట్టేసి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వలన బిర్యానీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. అలాగే ఆయిల్ని కూడా కాస్త ఎక్కువే యాడ్ చేసుకోండి, నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. బిర్యానీ కాబట్టి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ హాఫ్ కేజీ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలు, మూడు పెద్ద సైజు టమోటాలు, ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వేగిపోతాయి. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు మనము ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బిర్యానీకి బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒకసారి కలుపుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేసి టమోటాలన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసామంటే టమోటాలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూడండి, టమోటాలన్నీ కూడా ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నీట్గా కడిగిన పుదీనా ఆకుల్ని గుప్పిడి యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఒక గుప్పిడి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. పుదీనా మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, ఫ్లేవర్ మారిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించాం కదా మటను, అందులోంచి వాటర్ పక్కకు తీసి ఓన్లీ పీసెస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇక్కడ మనం పచ్చిమిర్చిని యాడ్ చేసాం కదా, కారానికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేశాను. అలాగే బిర్యానీ మసాలా పౌడర్ అండి, ఇది ఒక టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon add చేసుకోండి. ఏ బ్రాండ్ అయినా తీసుకోండి బిర్యానీ మసాలా పౌడరు. సో మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మటన్ పీసెస్కి బాగా పట్టాలి కదా, ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడతాయి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయి ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకొని, మనము మటన్ని కుక్కర్లో ఉడికించాం కాబట్టి మటన్ బాగా ఉడికిపోతుంది కదా. ఈ టైంలో మనం మటన్ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు మటన్లోంచి వాటర్ పక్కకు తీసాం కదా, అవన్నీ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ వాటర్ అంతా కూడా మటన్ పీసెస్ బాగా పీల్చుకొని గ్రేవీలాగా అయిపోతుంది అనమాట. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయి మనం యాడ్ చేసిన వాటర్ మొత్తం కూడా గ్రేవీలాగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి మటన్ పీసెస్ మొత్తం కూడా పీల్చుకున్నాయన్నమాట. జ్యూసీగా అయిపోయింది మటన్ మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గంటితోటి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలపొద్దు, రైస్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. జస్ట్ అలా కలిపేసి ఉప్పు కారం అన్నీ కూడా చూసుకొని తగ్గితే యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే ఇలా బుడగలు వస్తూ ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో గంటితోటి జస్ట్ అలా కలిపేసి ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కాస్త యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ తయారైపోతుందండి. ఇక్కడ నేను చూపించిన కొలతలతో కనుక మీరు మటన్ బిర్యానీ చేసుకుంటే సూపర్ పర్ఫెక్ట్గా కుదురుతుంది.
చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రైస్ అయితే ఎక్కడా విరగకుండా పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందో చూసారు కదా. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. కాకపోతే మటన్ని ముందుగా కుక్కర్లో ఉడికించి చేసుకోండి.
మటన్.
పీసెస్ బాగా ఉడికి బిర్యానీలో పీసెస్ తినేటప్పుడు చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, మటన్ బిర్యానీని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా మటన్ బిర్యానీని తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.